ఏం చూస్తున్నావురా ఫోన్లో? ఎవర్రా పిల్ల? ఫస్ట్ అవర్లోనే దాని పిక్స్ చూస్తున్నావంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి, లేదా అమ్మాయి మీద అంత కోరికైనా అయి ఉండాలి.
అదేం లేదు సార్, మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు. I think GRE coaching కోసం వచ్చింది.
నిజం చెప్పు.
అది కాదు సార్.
తప్పేముంది లేరా, కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే. చలం ఊరికే అనలేదురా, పక్కలెక్కని ప్రేమలు ప్రేమలే కావని. మనం నచ్చాలే గాని ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు.
హాయ్, బిజీగా ఉన్నావా?
లేదు.
ఈ మూవీ చూసావా? నీకు చూపించాలనిపించింది. ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ. ఒకరి గురించి ఒకరికి ఏం తెలీదు, కానీ కలిసినప్పుడల్లా.
చూద్దాం.
ఆగు, ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నావు? చూడు, that's the beauty of the film. So ఎలా అనిపించింది?
మోర్ దెన్ లవ్ నాకు కొంచెం సెక్షువల్గా అనిపించింది.
డిఫరెన్స్ ఏంటి? చెప్పడానికి ఏం లేనప్పుడు maybe sex is the final expression అవ్వచ్చు కదా. ఉంటే లైఫ్లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి. నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ తీ. I wish you to be a successful film maker. Actually you smell very different. ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని, అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు.
ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది?
అయినా చూడాలి కదా madam.
Evening doctor appointment fix అయింది.
నా వల్ల కాదు ప్రకాష్, ఇలానే ఉండని. నేనొకటి చెప్తాను, చేస్తావా? దివ్యాని వెళ్ళి కలు. ఒకరోజు నేను ఉండను ప్రకాష్. ఆ రోజన్నా తను నీతో ఉండాలి. నా కూతురు కాకపోయినా తను నీ కూతురే. నా మాట విని దివ్యాని వెళ్ళి కలు, తనతో మాట్లాడు, ఓకేనా?
హాయ్ దివ్య, ఫ్రెండ్స్తో ఎందుకు మన ఇంటికి వచ్చేయచ్చుగా.
ఇప్పుడెందుకు నేను? చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు? మీ నాన్న ఎక్కడని ఎవరైనా అడిగితే సమాధానం ఉండేది కాదు. మీకోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను, కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది. నాకు అలవాటైపోయింది. ఇక ఇప్పుడు కొత్తగా ఎందుకు?
ఏం జరిగిందో తెలుసుకోవా?
చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది?
సార్, సమీరా వచ్చింది.
Hi sir.
ఏమైనా తెప్పించమంటావమ్మా?
లేదు సార్.
నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా, కొంచెం ఎమోషనల్ అవుతుండాలి, ఏడుస్తూ ఉండాలి, చాలా బాధపడిపోతూ ఉండాలి.
సార్.
Okay sir.
ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా. ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు, ఇప్పుడు మేమున్నాం.
చాలామంది సార్.
తెలుగులోనే తిట్టమ్మా, ఏం పర్వాలేదు. అప్పుడప్పుడు మా యాంకరు ఏడద్దమ్మా ఏడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు. నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే.
అందరు ఎవిడెన్స్లు ఉన్నాయి సార్, ఒక శేఖర్ది తప్ప. వాడు నమ్మించి ఎవిడెన్స్లు కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్.
శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా?
Yes sir.
ఓ పని చేయి, అదే రెస్టారెంట్లో కలిసేవాళ్ళం అని చెప్పు. ఎందుకంటే ఆడు రెస్టారెంట్కి ఆడు రాలేదని చెప్పలేడు కదా, అక్కడ దొరుకుతాడు.
Okay sir.
Lolita DVD అడిగావు కదరా, మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు కానీ నువ్వు వెళ్ళు, నేను చెప్తా.
సరే అయితే.
ముందు మూర్తిని కలు, అతను ఏం మాట్లాడాలో చెప్తాడు, అది ఫాలో అయిపో.
Okay sir.
మూర్తి దగ్గరికి తీసుకెళ్ళు.
అలాగే సార్.
ఉంటాను సార్.
హాయ్. లోలిటా చూసావా? ఏమైంది అలా ఉన్నావు? ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా? మరి ఇంకేంటి ప్రాబ్లం? వాడు మళ్ళీ వచ్చాడా? మరి ఏమైందో చెప్పొచ్చు కదా.
నాన్నొచ్చారు.
నాన్నే కదా, దానికెందుకు? I'm sorry, I think it's personal. నేను వెయిట్ చేస్తాను.
ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం. ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు. You need someone. జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం, కానీ అలాంటి వాళ్ళకే కూతుర్లుగా పుడతాం.
తనే.
నువ్వు నేను తప్ప ఇంకెవరు లేని ప్లేస్కి వెళ్దామా? హలో.
హాయ్ దివ్య.
ఎక్కడున్నావు?
ఊరు వెళ్తున్నాను.
చెప్పలేదు.
అంటే సడన్గా వెళ్ళాల్సి వచ్చింది.
సరే, ఎప్పుడు వస్తావు?
ఒక 2 డేస్లో వచ్చేస్తాను దివ్య. హలో.
నిజంగానే 2 డేస్లో వచ్చేస్తావా?
హాయ్. నీ వాయిస్ కట్ అవుతుంది, నేను మళ్ళీ కాల్ చేస్తా.
Okay, bye.
మా ముగ్గురికి యాక్సెంచర్లో జాబ్ వచ్చింది. సో ఫ్లాట్ వెకేట్ చేసి నానక్రామ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నాం. నువ్వు కూడా వచ్చేచ్చు కదా మాతో పాటు.
అవునే, ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, నువ్వు జాయిన్ అయిపో. అక్కడే ఎవడో మేనేజర్ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యూఎస్కి పంపిస్తాడు.
ఎలాగో నెక్స్ట్ వీక్ నీ GRE exam అయిపోతుంది కదా, వచ్చేసేయ్ మాతో పాటు.
ఎప్పుడూ లేని భయం, బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి?
ఎక్కడికే?
ఇప్పుడే వస్తాను.
హాయ్.
హాయ్.
లోపలికి రా. కోపం వచ్చిందా?
కోపం దేనికి? ఇంకో 2 రోజులుంటే నేనే వెళ్ళిపోతాను. సో నువ్వు 1 వీక్ తర్వాత వస్తే నాకేంటి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు.
అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉండి ఎందుకు మాట్లాడతావు?